తాడి తరలించే వరకు ల్యాండ్ఫిల్ ఏర్పాటుకు ఒప్పుకోం. తాడి రెవెన్యూ పరిధి సర్వే నెంబర్ నూట పదహారులో రీసస్టైనబుల్ లిమిటెడ్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్న ఫార్మా అదనపు ల్యాండ్ఫిల్ కోసం తహసీల్దార్ కార్యాలయం పక్కన మంగళవారం జాయింట్ కలెక్టర్ జాహ్నవి ఆధ్వర్యంలో ప్రజాభిప్రాయ సేకరణ సభ నిర్వహించారు. అనకాపల్లి జాయింట్ కలెక్టర్ జాహ్నవి మాట్లాడుతూ ప్రతి ఒక్కరి అభిప్రాయాలు తెలుసుకుంటామని చెప్పారు. దీంతో ఫార్మా అదనపు ల్యాండ్ఫిల్ ఏర్పాటుకు ఎట్టి పరిస్థితుల్లో అనుమతులు ఇవ్వొద్దని తాడి గ్రామస్తులు స్పష్టం చేశారు. ఫార్మా కాలుష్యంతో ఇప్పటికే నరకయాతన అనుభవిస్తున్నామని, ఇది చాలక మరో కాలుష్య కుంపటి తమ నెత్తి మీద పెట్టొద్దన్నారు. తమ ఊరును తరలించాలని ఏళ్ల తరబడి కోరుతున్నా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఫార్మా కాలుష్యంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్న తాడి ప్రజలకు సంఘీభావంగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బండారు అప్పలనాయుడు, జనసేన జిల్లా అధ్యక్షుడు రమేష్ బాబు, సిపిఎం జిల్లా కార్యదర్శి కె లోకనాథం, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు గనిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ చుట్టుపక్కల ఉన్న ఈ బోనంగి, పరవాడ, తానాం, సాలాపువానిపాలెం గ్రామాల ప్రజలకు సమాచారం ఇవ్వకుండా ప్రజాభిప్రాయ సేకరణ ఎలా జరుపుతారని పీసీబీ అధికారులను నిలదీశారు. ఫార్మా కాలుష్యంతో నిర్వాసిత గ్రామాల ప్రజలంతా ఇబ్బందులు పడుతున్నారన్నారు. ప్రజాభిప్రాయ సేకరణ సభకు స్థానిక ఎమ్మెల్యే అదీప్ ఎందుకు హాజరు కాలేదని ప్రశ్నించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ల్యాండ్ఫిల్ ఏర్పాటుకు తాము ఒప్పుకోబోమని స్పష్టం చేశారు. ఫార్మా కాలుష్యం వల్ల తాడి గ్రామస్తులతో పాటు పరిసర గ్రామాల ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే భూగర్భ జలాలు కలుషితమై తాడి గ్రామస్తులు అల్లాడిపోతుంటే మరో ల్యాండ్ఫిల్ ఏర్పాటు చేయాలని చూడటం దారుణమన్నారు. ల్యాండ్ఫిల్ ఏర్పాటు వ్యతిరేకించే వారంతా తమ వెంట రావాలని పిలుపునిచ్చారు. దీంతో తాడి గ్రామస్తులంతా ప్రజాభిప్రాయ సేకరణ సభను బహిష్కరిస్తున్నట్లు చెప్పి బయటకు వెళ్లిపోయారు. ఒకానొక దశలో పోలీసులతో వాగ్వాదం జరిగింది. ఈ సందర్భంగా అనకాపల్లి జాయింట్ కలెక్టర్ జాహ్నవి మాట్లాడుతూ ప్రజాభిప్రాయ సేకరణ సభలో ప్రజలు వ్యక్తపరిచిన అంశాలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని జేసీ జాహ్నవి స్పష్టం చేశారు. ప్రజాభిప్రాయ సేకరణ సభ అనంతరం ఆమె మాట్లాడుతూ సభ జరిగిన తీరును వీడియో షూట్ చేశామని, ప్రజల మనోభావాలు గౌరవిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో R D O Chinnikrishna, P C B E E B Nagireddy, tahsildar Kanakarao, మాజీ ఎంపీపీలు మాదంశెట్టి నీలబాబు, పైలా జగన్నాథరావు, మాజీ సర్పంచ్లు బొడ్డపల్లి అప్పారావు, అట్టా సన్యాసప్పారావు, పితాని నీలకంఠరావు, స్థానిక నాయకులు పైల కృష్ణారావు, గనిరెడ్డి కనకరాజు, జుత్తిక మాధవరావు, కోమటిరాజు, సాలాపు మోహన్, దానబోయిన నీలకంఠరావు, బంతికూరు గోవింద్, సాలాపు రమణ పాల్గొన్నారు.
పక్క కలిసి ఆయన సమస్య వ్యతిరేకిస్తున్నాడా? అమర్నాథ్ గారు, అమర్నాథ్ స్టాండ్ ఏంటి? అదిలో స్టాండ్ ఏంటి? చెప్పాను ముందు చెప్పాను. Local M L A sir, local sir sir local M L A గారు స్టాండ్ ఏంటి? ఈ ల్యాండ్ ఎక్వేషన్ ని ఆయన సమరిస్తున్నాడా, వ్యతిరేకిస్తున్నాడా? పరిశ్రమల శాఖ మంత్రి ఉన్నారు పక్కనే, ఇందులో అయినా ఆయన చెప్పొచ్చు కదా, ఆయన సమరిస్తున్నా వ్యతిరేకిస్తున్నాడా? పక్క ఎమ్మెల్యే మీకోసం మేము మేము పేపర్ డబ్బులు కట్టుకో, అది కూడా ఎక్స్ట్రా మళ్ళీ మాకు పక్క పేపర్ సార్, పేపర్ నుంచి అవుతారు సార్, పేపర్ నుంచి అవుతారు సార్, పేపర్ నుంచి అవుతారు.
యొక్క ప్రతి ఒక్క ప్రశ్నకి మీరు రైజ్ చేసే ప్రతి ఒక్క అబ్జెక్షన్ కి కూడా హియరింగ్ ఇవ్వడానికే మనం అందరం ఇక్కడ సమావేశమై ఉన్నాం. అది సాయంత్రం వరకైనా ఎంత వరకైనా కూడా నేను ప్రతి ఒక్కరి అబ్జెక్షన్ తీసుకున్నాకనే ఇక్కడ నుంచి వెళ్తాను. First point. తర్వాత రెండో ఒకటి రెండో విషయం ఏంటంటే ఇక్కడ చాలా మందికి చాలా మంది మాట్లాడాలనుకుంటున్నారని నాకు అర్థమవుతుంది. సో ప్రతి ఒక్కరు మాట్లాడేటప్పుడు మిగిలిన వాళ్ళందరూ కొంచెం సైలెంట్ గా ఉంటే మీరు చెప్పేది మాకు క్లియర్ గా అర్థమవుతుంది, మేము క్లియర్ గా నోట్ చేసుకుని దానిపైన మేము తదుపరి యాక్షన్ ని తీసుకుంటాం. సో ఈ రెండు విషయాలు మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను ఇంకా ఫర్దర్ గా ఏమీ కూడా చెప్పదలుచుకోలేదు, మీకే మేము మైక్ ఇస్తాము. ఒక్కొక్కరు సైలెంట్ గా, మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఆ టైంలో గొడవ చేయాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాం. సో ఎవరైతే చెప్ప చెప్పాలనుకుంటున్నారో రేస్ చేయాల్సిన అబ్జెక్షన్స్ ని క్లుప్తంగా అర్థమయ్యేటట్టుగా చెప్పండి. దయచేసి వేరే ఎవరు కూడా గొడవ చేయకండి.
మాకు తెలియదు. మీరు వీడియో అలాగే మినిట్స్ కూడా రికార్డ్ చేయాలని జేసీ మేడం గారిని కోరుతా ఉన్నాం. తాడి గ్రామంలో సర్వే నెంబర్ నూట పదహారులో ప్రమాదకరమైనటువంటి నిల్వ శాస్త్రీయ పద్ధ పద్ధతిగా పాతరేసేటువంటి ల్యాండ్ ఫిల్ అనేటువంటి పెడతా ఉన్నారు. గతంలో మీరు ల్యాండ్ ఫిల్ అనేటువంటి యాభై ఎకరాల్లో పెట్టారు. ఈ ల్యాండ్ ఫిల్ యాభై ఎకరాల్లో పెట్టినటువంటిది గత రెండు సంవత్సరాల ముందే దాని యొక్క నిండిపోయింది. ఇప్పుడు దీన్ని మీరు పెట్టాలనేటువంటి ప్రతిపాదన చేస్తా ఉన్నారు. ఈ రోజు పబ్లిక్ హియరింగ్ నిర్వహిస్తా ఉన్నారు. కానీ ఏపీఐఐసీ ఇప్పటికే పదిహేడవ తేదీ జూన్ రెండు వేల ఇరవై రెండే లీజ్ ప్రతిపాదికన భూమిని కేటాయించారు ఈ యాభై ఎకరాలు. అంటే ఈ పబ్లిక్ హియరింగ్ మామూలుగా సాధారణ ఏదో జరిపామని పేరుకేనా, లేకపోతే దేనికోసం జరుపుతా ఉన్నారు? అంటే భూమిని ముందు కేటాయించారు, తర్వాత పబ్లిక్ హియరింగ్ నిర్వహిస్తా ఉన్నారు. జూన్ పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై రెండుని కేటాయించారు. మంత్రివర్గం ఆల్రెడీ ఇది రెండు సంవత్సరాల క్రితం మంత్రివర్గం ఆమోదించింది ఈ భూమిని కేటాయిస్తూ. మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్ నేను చదువుతుంది, నేను చెప్తుంది. కాబట్టి ఈ రకమైనటువంటి తేడా ఉంది. అలాగే వీళ్ళు పద్నాలుగో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఆరుని ఈ ప్రతిపాదనలు సిద్ధం చేశారు.
దీనివలన సుమారుగా వీళ్ళు ఇచ్చినటువంటి ఈఐ రిపోర్ట్ ప్రకారంగా చూసిన దీని రేడియేషన్ ఫోర్టీన్ కిలోమీటర్ అంటే పద్నాలుగు కిలోమీటర్లు, అంటే పద్నాలుగు కిలోమీటర్ల రేడియేషన్ పరిధిలో మీరు అధ్యయనం చేశారు మూడు నెలల కాలం, సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి నవంబర్ ఇరవై మూడు వరకు. అయితే ఈ మూడు నెలల కాలంలో చేసినటువంటి చూసుకున్నట్లయితే ఫారెస్ట్ ల్యాండ్ ఏదైతే ఉందో అటవీ భూమి, ఇది నష్టం వాటిల్లేటువంటి పరిస్థితి ఉంది. నలభై తొమ్మిది రకాలైనటువంటి వనమూలికలకు చెందినటువంటి ఏదైతే మొక్కలు ఉన్నాయో ఇవి నష్టపోతాయి మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్లో. కాబట్టి ఈ మొక్కలు నష్టపోతాయి, అక్కడ ఉన్నటువంటి జీవరాశులకు నష్టం వాటిల్లుతుంది. అలాగే వర్షం పడితే చిన్న కాలువల ద్వారా పెద్ద కాలువకు మళ్లించి మేము వాటర్ పంపిస్తామన్నారు. అంటే ఆ ఏదైతే ల్యాండ్ ఫీల్డ్ లో పడుతుందో ఆ వర్షానికి సంబంధించినటువంటి నీరుని ఈ రకంగా కిందకి మళ్లించినట్లయితే సమీపంలో ఉన్నటువంటి ఇటు ప్రాణం ఇప్పటికే ఒక చెరువు తవ్వారు కొత్తగా. ఈ చెరువు మీద మేము ఆల్రెడీ కేసు వేసాం. ఫార్మా పొల్యూషన్ అనేటువంటి తీవ్ర స్థాయిలో ఉంది, ప్రమాదకర స్థాయిలో ఉందని మేము ఎన్జీటీలో కేసు వేసాం. గౌరవ లోకనాథం గారు ఇప్పుడే చెప్పారు, నూట నలభై ఒకటి దాని యొక్క కేసు నెంబరు. ఎందుకంటే ఇక్కడ తీవ్రమైనటువంటి కాలుష్యం వెదజల్లబడుతూ ఉన్నది. మరో ల్యాండ్ ఫిల్ పెట్టడం అంటే ఎన్ని ఎకరాల్లో, యాభై ఎకరాల్లో పెట్టి మూడు మూడు వందల లక్షలు సుమారుగా టన్నులు దీన్ని ఇక్కడ నిల్వ చేయాలనేటువంటిది పెట్టారు. దీనివల్ల చెరువులు, కాలువలు, సమీపంలో ఉన్నటువంటి గ్రామాల్లో గ్రా ఏదైతే గ్రౌండ్ వాటర్ ఉందో ఇదంతా నష్టం వాటిల్లింది. ఇప్పటికే ఆంధ్ర యూనివర్సిటీకి చెందినటువంటి ప్రొఫెసర్స్ బృందం, అలాగే ఫ్రాన్స్ కి చెందినటువంటి కొద్దిమంది టీము పరిశీలన చేసి ఈ నీరుని గ్రౌండ్ లో ఉన్నటువంటి వాటర్ తాగడానికి లేదని బోర్లని పూర్తిగా నిషేధించారు. తాడి గ్రామంలో పూర్తిగా బోర్లు అనేటువంటి ఇప్పుడు ఏదైతే మన పంపులు ఉన్నాయో ఆ పంపుల ద్వారా నీరు తాగడానికి లేదమ్మా. తాడిలో నీరు కొనుక్కొని తాగవలసిన పరిస్థితి, మంచి నీళ్ళకి, మంచి గాలికి, మంచి నేలకి మొక్కవలసినటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో ఏర్పడింది అనేటువంటిది మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇది చాలదు అన్నట్టుగా మరో యాభై ఎకరాల్లో కాలుష్య కుంపటిని పెడితే ప్రజలు ఏ రకంగా బతకాలా, ఏ రకంగా జీవించాలా అని మేము అడుగుతా ఉన్నాం. ఎవరో ప్రజలు ఐదు వందల మంది సుమారుగా ఇల్లులు ఖాళీ చేసి తాడి స్థానంలో ఉన్నటువంటి కొద్దిగా ఆర్థికంగా బాగుంది అనుకున్న వాళ్ళు ఈ కాలుష్యంలో బతకలేమని పక్క ఊర్లు పోయి అద్దెకుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. గాలి మీద ప్రభావం ఉంది, నీరు మీద ప్రభావం ఉంది, పర్యావరణం మీద ప్రభావం ఉంది. ఐఎండి రిపోర్ట్ ప్రకారంగా చూసుకున్న విశాఖపట్నంలో ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి ఐఎండి రిపోర్ట్ నుండి చూసుకున్న ఇప్పటికే ఏదైతే మిషన్లు పెట్టామన్నారు గ్రామాల్లో, ఎక్కడ మిషన్లు అనేటువంటి కాలుష్య పర్సెంటేజ్ కి సంబంధించినటువంటి నమోదు చేసేటువంటి మిషన్లు లేవు ఏ గ్రామంలో అనేటువంటి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అలాగే ఇరవై నాలుగు గంటలు అధ్యయనం చేయాలి ఈ కాలుష్యం మీద.
రాత్రి సమయంలో మరింత కాలుష్యాన్ని వదిలేస్తున్నారు. ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, కేంద్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నిబంధనలు విరుద్ధం. దీని మీద కూడా మీరు పరిశీలన చేయాలని చెప్తా ఉన్నాం. అలాగే బఫర్ జోన్ అనేటువంటి గ్రీన్ బెల్ట్ కి సంబంధించినటువంటి విషయాన్ని చూడండి. పరిశ్రమ పెడితే ఎక్కడైనా గ్రీన్ బెల్ట్ ఉండాలా, బఫర్ జోన్ ఉండాలా? ఇప్పుడు పెట్టినటువంటి ఇప్పుడు నడుస్తున్నటువంటి దానికి మీరు కేటాయించబోతున్నది గ్రీన్ బెల్ట్ అమ్మా. మీరు ఇప్పుడు ఏదైతే ల్యాండ్ ఫిల్ నడుస్తుందో దీనికి ఇప్పుడు వరకు ఇది ఇప్పుడు మీరు కేటాయించబోయే నూట పదహారు సర్వే నెంబర్ లో ఉన్నటువంటి యాభై ఎకరాలు గ్రీన్ బెల్ట్. ఇప్పుడు కానీ మీరు అది గ్రీన్ బెల్ట్ లో ల్యాండ్ ఫిల్ పెడితే మిగతా పక్కకి వెళ్ళినటువంటిది మరి ఎవరి భూమి, ఏ రైతు భూమిని మీరు గ్రీన్ బెల్ట్ గా చూపిస్తారు అని నేను ఈ ప్రభుత్వాన్ని, మీ అధికార యంత్రాంగాన్ని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. దీన్ని నమోదు చేయండి. ఇది కాకుండా శారదా నది ఉంది పక్కనే. ఈ శారదా నది అంటే ఏదైతే నది ఉందో, ఈ ఏదైతే ఏలేరు కాలువ ఉందో, ఈ ఏలేరు కాలువ నుండి విశాఖపట్నం తాగునీటికి వెళ్తుంది. అలాగే కొండకర్ల ఆవరు ఉంది. ఈ రేడియేషన్ లో మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్ లో కొండకర్ల ఆవ ఇక్కడే. ఈ కొండకర్ల ఆవకి ఇటు కనితిరి బ్యాలెన్స్కి రిజర్వేర్ కి ఈ మధ్యలో మీరు ఇక్కడ పెడుతున్నారు. మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా దీని వలన కానీ నీటి ప్రభావం మీద, నీటి వనరుల మీద ప్రభావం చూస్తే ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజల ఆరోగ్య పరిస్థితి ఏంటి, వాళ్ళ యొక్క జీవితాల పరిస్థితి ఏంటి అనేది సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాం. అలాగే దీనివల్ల ట్రాఫిక్ సమస్య అనేటువంటిది ఏర్పడదు అని చెప్పారు. ట్రాఫిక్ సమస్య ఏర్పడబోతా ఉంది. ఎందుకంటే ఇది ఒక జిల్లాకు చెందినటువంటి ఘన వ్యర్థాలను తీసుకురావడం లేదు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, రేపు పొద్దున్న తెలంగాణ నుండి కూడా తీసుకొచ్చి ఇక్కడ ఈ వ్యర్థాలను పెట్టడానికి ఈ లారీల నుండి వస్తున్నటువంటి వ్యర్థాల వలన కంపు భరించలేకపోతున్నారు. లంకెలపాలెంలో ఈ లారీలతో ట్రాఫిక్ సమస్య ఏర్పడతా ఉంది. మీరు చెప్పినటువంటి రిపోర్ట్లోనే ట్రాఫిక్ సమస్య ఉండదు అని చెప్తా ఉన్నారు. ట్రాఫిక్ సమస్య ఏర్పడిపోతా ఉందండి, మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అలాగే ప్రాజెక్ట్ నుండి పది కిలోమీటర్లు ఏదైతే ఉన్నదో ఈ పరిధిలో విలువైనటువంటి జాతులకు చెందినటువంటి చెట్లు కానీ విలువైనటువంటి